నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం త్రిపురాంతక వధన అయితే తెలుసుకుందాం. ఈ త్రిపురాంతక వధని ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యే రీతిలోని, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అర్థమయ్యే రీతిలోనైతే ఈరోజు నేను చెప్తాను చిన్న కథ కింద. సో శివపురాణము రుద్ర సంహిత 4వ భాగం యుద్ధకాండలోని మొదటి 12 అధ్యాయాల్లోని మనకి ఇదైతే ఉంటుంది. నారద మునీంద్రుల వారు బ్రహ్మదేవుణ్ణి ఇలా అడుగుతున్నారు. శివుడు ముందుగా త్రిపురాసురులను ఏ విధంగా హతం చేశారు, ఒకేసారి వారిని ఒకే బాణంతోని ఏ విధంగా నాశనం చేశారు అని అడిగారు. అడిగితే అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా చెప్పడం మొదలుపెట్టారట. ముందుగా ఈ కథను సనత్ కుమారుడు వ్యాస భగవానుడికి వివరిస్తున్నారు. తారకాసురుని వధ తర్వాత, షణ్ముఖుడు తారకాసురుని వధించిన తర్వాత అతని కుమారులు తారకాక్ష, విద్యున్మాలి, ఇంకా కమలాక్ష అనే ముగ్గురు కూడాను ఘోరమైన తపస్సును చేయడం ప్రారంభించారంట మేరు పర్వతం మీద. అది కూడాను ప్రతి ఋతువులో వచ్చే చలి, ఎండ, వానని తట్టుకుంటూ ఎన్నో రకాలుగా భంగిమలు పెడుతూ వాళ్ళైతే తపస్సు చేయడం అనేది జరిగింది. అది ఒక అద్భుతమైన తపస్సు అని చెప్పుకోవచ్చు. కేవలము గాలి పీలుస్తూ కొన్ని వేల సంవత్సరాలు, అలాగే చేతులు పైకెత్తి కొన్ని వందల సంవత్సరాలు, వంటి కాలిపై వందల సంవత్సరాలు, ఇలా రకరకాలుగా వాళ్ళు గొప్ప ఘోర తపస్సునైతే చేశారు. వారి తపస్సుకి మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమని అడిగారట. అప్పుడు వీళ్ళు, మేము అసలు అంతం కాని వరం అయితే ఇవ్వండి స్వామి అని కోరుకున్నారంట. ప్రతి జీవుడు కూడా పుట్టిన తర్వాత మరణం తప్పదు, కనుక అది కాకుండా మరి ఏదైనా కోరుకోండి అని అడిగితే అప్పుడు వారు ఏ విధంగా కోరుకున్నారనంటే, మాకు అద్భుతమైన 3 పురాలని ఇవ్వండి అని కోరుకున్నారంట. పురము అంటే ఇక్కడ నగరము అని అర్థము. అది కూడాను అవి ఆకాశంలో తేలియాడే నగరాలన్నమాట. అవి కూడా మేము ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళేటట్టు ఉండాలి. అలాగే మా దగ్గర నుంచి దేవతలు కూడా లాక్కోని విధంగానైతే కట్టించి ఇవ్వండి అని అడిగారు. అది కూడాను తారకాక్షుడు బంగారుపురాన్ని, కమలాక్షుడు వెండిపురాన్ని, అలాగే విద్యున్మాలికి ఉక్కుపురాన్ని అడిగారంట. అంతేకాదు, వాళ్ళ అంతము కేవలము వారు ఎప్పుడు కూడాను నిరంతరం వదలకుండా పూజించే ఆ శివుని చేతిలోని మాత్రమే. అది కూడా ఏంటంటే చంద్రుడు పుష్యమి నక్షత్రం అందు ఉన్నప్పుడు మధ్యాహ్నపు వేళ పుష్కర అవర్త వర్షం కురుస్తూ ఉండేటప్పుడు 1000 సంవత్సరాలకి మాత్రమే ఈ త్రిపురాలు అనేవి కలుస్తాయి. అంటే ఒకే చోటికి వచ్చి తిన్నంగానైతే ఉంటాయన్నమాట. ఆ సందర్భంలోని శివదేవుడు ఒక ప్రత్యేకమైన రథంపై వచ్చి ఒక ప్రత్యేకమైన ఒకే ఒక్క బాణంతోని విల్లుని సంధించి మాకు ఎక్కుపెట్టి వేస్తేనే ఈ త్రిపురాలు అనేవి నాశనం అవ్వాలి, అంటే మేము కూడా నాశనం అవ్వాలి అని కోరుకున్నారు. వాళ్ళ ఆలోచన ఏంటి అని అంటే, వాళ్ళు రాక్షసులు, పైగా శివదేవునికి అపారమైన భక్తులు. వాళ్ళు ఎంత కఠోరమైన దీక్షలు చేసి భక్తితోని పూజలు చేస్తూ ఉంటారంటే ఆ దీక్షలకి శివయ్య వాళ్ళకి వరాలనే తప్ప ఎటువంటి హాని చేయడని వాళ్ళకి గట్టి నమ్మకం అన్నమాట. బ్రహ్మదేవుడు ఆ మాటలకు తదాస్తు అని చెప్పి మీరు కోరుకున్నవి తప్పక నెరవేరుతాయి అని చెప్పారు. అలాగే మయునికి ఈ బాధ్యతని అప్పజెప్పడం అనేది జరిగింది. మయుడు మయసభ కట్టాడు కదా, అదేవిధంగా ఈ పురముల్ని కూడా నిర్మిస్తాడనమాట. ఎలాగైతే దేవతలకి విశ్వకర్మ అద్భుతమైన కట్టడాలని కట్టి అప్పజెపుతాడో అదేవిధంగా మయుడు రాక్షసులకనమాట. మరి మయుడు తన తపోదీక్షను ఉపయోగించి అద్భుతమైన పురాలని కట్టి వాళ్ళకైతే అప్పజెప్పేశాడు. అవి వర్ణించాలి అని అంటే ఎవరికి కూడా సఖ్యం కాదు, అంత అందంగా అంత అద్భుతంగానైతే సృష్టించాడు. సుందరమైన వనాలు, ఇంకా తటాకాలు, దాంతోపాటుగా అద్భుతమైన మేడలు, మిద్దెలు, రకరకాలన్నమాట. మరి మానవులమైన మనమే ఇన్ని తెలివితేటలు ఉపయోగించి అద్భుతంగా కట్టుకునేటప్పుడు మరి వారు కట్టుకోరా? అది కూడా బంగారం, వెండి ఇంకా ఉక్కుతోని ఎంతో అద్భుతంగా కట్టి వాళ్ళకైతే అప్పచెప్పేశాడు. మరి అందులోని సుఖశాంతులతోని సంతోషంగా ఉండకుండా, చక్కగా విహరిస్తూ ఉండకుండా ఇంకా రాక్షసతత్వాన్ని వాళ్ళు చూపించడం మొదలుపెట్టారు. దేవతలపై యుద్ధాలు, ఇంకా దేవతల్ని హింసించడాలు, మునుపుంగవుల తపోదీక్షలు పాడు చేసేవారు. ఇలా వాళ్ళు తపోదీక్షలు చేసేటప్పుడు పాడు చేయడం ఏంటి, దానిలో ఏంటి అర్థం ఉంది, దానిలో ఏం ఆనందం ఉంది అని అనుకుంటున్నారు కదా. వాళ్ళ దూరాలోచన చూడండి ఎలాంటిదో. ఏంటంటే తపోదీక్షని భగ్నం చేస్తే అక్కడ వాళ్ళు ఎటువంటి వరాల్ని పొందలేరు, అలాగే ఎటువంటి ఆయుధాలని సంపాదించలేరు. అలాంటప్పుడు వీరిని ఏ విధంగా ఎదుర్కోగలరు? అంతేకాకుండా హీనులైపోతారు, వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితుల్లోకి అయితే వెళ్ళిపోతారు. అందుకనే ఈ రకంగాను వారిని తపోదీక్షలు చేయనివ్వకుండా అడ్డుపడేవారు రాక్షసులు. మరి బ్రహ్మదేవుని వల్లనే కదా వీరిలా రెచ్చిపోతున్నారు అని చెప్పి మరి దేవతలందరూ కలిసి మూకమ్ముడిగాను బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి అడుగుతారు, తండ్రి రక్షించు అని. అడిగితే అప్పుడు బ్రహ్మదేవుడు ఇదంతా కూడాను మానవ కళ్యాణం కొరకే అని చెప్పి కేవలం శివుడు మాత్రమే వారిని సంహరించగలడు అని చెప్పి శివుని దగ్గరికి అయితే పంపిస్తారు. మరి దేవతలందరూ కూడా వెళ్ళి శివుడిని అయితే ప్రార్థిస్తారు. మరి శివుడు ధ్యానముద్రలో నుంచి లేచి ఏమైంది అని అడిగితే ఇంద్రుడు జరిగినవన్నీ కూడా చెప్తూ ఉంటాడు. ఇలా యజ్ఞయాగాదులు చేయనివ్వట్లేదు, తపోదీక్షలు పాడు చేస్తున్నారు. అంతేకాకుండా వారి ఆధిపత్యం చూపించుకునేందుకు ప్రతి ఒక్కరిని కూడా హింసిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పాడు. అయితే శివుడు దానికి జవాబుగా ఈ రకంగా చెప్తున్నాడు. ఏమంటాడంటే, నేను వారితోని యుద్ధం చేసినట్లయితే ఒక్క క్షణంలో వారిని అంతం చేయగలను. కానీ వారు నా పట్ల ఎప్పుడూ కూడాను భక్తి భావనతోని చూడడమే కాకుండా నన్ను విడవక నిరంతరము ధ్యానిస్తూనే ఉంటారు. అటువంటి వారికి నేను వరాలు ఇవ్వడమే కానీ వారితో యుద్ధం చేయడం ఏంటి నాయనా అంటే, తండ్రి మనసు చూసారు అక్కడ, ఎప్పుడూ నాన్న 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 అనుకుంటూ వెనకాతలు తిరుగుతూ ఉంటే ఆ తండ్రికి మనసు కరగదా? ఎటువంటి వాడైనా కూడా పిల్లలకి లొంగాల్సిందే. మరి ఆ విధంగాను వాళ్ళ భక్తిని చాటి చెప్తుంది ఇక్కడ. అయితే ఆ రకంగా భక్తితో ఉన్న వాళ్ళని నేను ఏ విధంగా పాడు చేయగలను, వాళ్ళని ఏ విధంగా సంహరించగలను అని అడిగాడు. అంతేకాదు, వారు ఎప్పుడైతే నా మీద భక్తి భావంతో ఉండరో,
ధర్మము వీడి అధర్మము వైపు ఉంటారో
అప్పుడు నేను సంహరించగలను వాళ్ళని. ఈ విషయంగా మీరు విష్ణువునైతే వెళ్ళి అడగండి అని మహావిష్ణువు దగ్గరికి అయితే పంపించారట. అప్పుడు దేవతలందరూ కూడాను విష్ణు భగవానుడి దగ్గరికి వెళ్ళి ఇలా ప్రార్థిస్తున్నారు. తండ్రి, ముల్లోకాలను పాలించేది నువ్వే కాబట్టి నువ్వే మమ్మల్ని రక్షించాలి అని అడిగారు. అప్పుడు స్వామివారు ఇలా అంటున్నారు, నేను వాళ్ళని సంహరించగలను కానీ వారు శివుని యందు భక్తి భావంతో కలిగి ఉన్నారు. అటువంటి వారిని నేను సంహరించడం భావ్యం కాదు అని చెప్పాడు. ఆ త్రిపురాసురుల్ని సంహరించడానికి యజ్ఞేశ్వరునితో పాటు శివుణ్ణి మీరు ఆరాధించినట్లయితే మీకు తప్పకుండా విజయం కలుగుతుంది అని చెప్పి పంపిస్తాడు. యజ్ఞేశ్వరుడు అంటే ఇక్కడ
యజ్ఞాలకు అధిపతి. అయితే అలాగే విష్ణువు చెప్పిన విధంగానే దేవతలందరూ కూడాను యజ్ఞేశ్వరునితో పాటు శివునికి కూడా పూజ అయితే చేస్తారు. అక్కడ ఒక భూత సంఘం అయితే అందులో నుంచి ఉద్భవిస్తుంది. వారు ఎలా ఉన్నారు అని అంటే రుద్రుని రూపంతోని అతి భయంకరంగా భారీ కాయంతోని ఇంకా అలాగే చూడడానికి వింత ఆకృతులతోని, కొన్ని అయితే ఎన్నో చేతులతోని, మరికొన్ని ఎన్నో కళ్ళతోని, మరెన్నో మారణాయుధాలతోని ఉద్భవించారు. వారిని త్రిపురాసురులపై యుద్ధానికి వెళ్ళమన్నాడు విష్ణువు. అయితే వాళ్ళు విష్ణువు చెప్పిన విధంగానే
ఆ త్రిపురాల దగ్గరికి వెళ్ళేసరికి దీపం చుట్టూ తిరుగుతున్న రెక్క పురుగుల వలె కాలి బూడిదైపోయారంట. కొంతమంది మటుకు ఏదో విధంగా తప్పించుకొని అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనే విషయాన్ని మొత్తం విష్ణువుకి చెప్పడానికైతే వచ్చారు. తిరిగి వచ్చి వాళ్ళు ఈ విధంగా చెప్తున్నారంట. ఆ త్రిపురాసురులు ముగ్గురు కూడాను శివదేవుని భక్తిలోని ఆరితేరి ఉన్నవారు. అది కూడాను వారు నిరంతరము స్వామి భక్తిలో ఉండడం వలన, ఇంకా అలాగే వైదిక ధర్మాలని వీడకుండా
ఆచార వ్యవహారాల్ని పాటించడం వలన వారిని ఎవ్వరూ ఏమీ చేయలేకపోతున్నారు అనే విషయాన్ని విష్ణువు తెలుసుకుంటాడు. అయితే వాళ్ళ చేత ఆ వైదిక ధర్మాలని పాటింపజేయకుండా చేసేందుకు
విష్ణు వెన్ను భాగం నుంచి ఉద్భవించిన మోహమాయనైతే బయటికి రప్పించాడు. అతను ఎలా ఉన్నాడంటే చూడడానికి తలపైన ఒక్క వెంట్రుక కూడా లేదంట. బోడిగుండు, ఒక చేతిలోని అల్లిన బుట్టవలే ఒక పాత్ర, మరొక చేతిలో చుట్ట. అంతేకాదు తన ఒంటి నిండా కూడాను ఒక రకమైన గుడ్డల చుట్టూ ఉన్నాయంట, మురికి గుడ్డలు చేతులకి కాళ్ళకిని. మొహం అంతా కూడా పాలిపోయినట్టు ఉంది. అసలు సరిగ్గా నడవలేకపోతున్నాడు. వణుకుతున్న స్వరంతోని మాట్లాడుతున్నాడు. ధర్మం ధర్మం అని గొణుకుతున్నాడు. అయితే నేను ఎవరిని, ఎందుకోసం పుట్టాను, నా పని ఏమిటి అని అడిగితే దానికి స్వామి ఈ విధంగా చెప్తున్నారు. నువ్వు నా నుంచే పుట్టావు, నువ్వు కొన్ని విపత్తులకు కారణమవబోతున్నావు, నీకు కలియుగంలోని అనేకమైన పేర్లైతే ఉంటాయి.
ఇప్పుడు మటుకు నీ పేరు అరిహత అని చెప్తాడు. అంతేకాదు, ఇప్పుడు కొన్ని శక్తులను అయితే నీకు ప్రసాదిస్తాను. ఆ శక్తుల్ని నీ మోహమాయతోని ఉపయోగించి 16 లక్షల శ్లోకాలు కలిగిన నకిలీ గ్రంథాన్ని అపభ్రంశ భాషలోని వర్ణ సంకరం చేసి నకిలీ గ్రంథాన్ని వర్ణ వ్యవస్థకు వ్యతిరేకంగా తయారు చేయమని చెప్తాడు. దానికి అంగీకరిస్తాడు. ఇక్కడ సింపుల్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలి అని అంటే, వాళ్ళు ఏవైతే పూజలు పునస్కారాలు చేస్తున్నారో, ధర్మాన్ని పాటిస్తున్నారో అవి అన్నీ కూడాను అధర్మంగా రచించి వారికి ఈ గ్రంథాన్ని అప్పజెప్పడం వలన వారు తప్పులు తప్పుగా పూజలు చేయడం, ఇంకా అలాగే దైవభక్తిని వీడడం, అధర్మంగా పోవడం అనేది జరుగుతుంది. అలా జరిగేసరికి ఎప్పుడైతే దైవభక్తిని వీడుతారో అప్పుడు శివదేవుడు వారిని హతం చేయగలుగుతాడు. అందుకనే విష్ణు భగవానుడు ఈ విధంగానైతే అరిహతుడికి చెప్తాడు. అంతేకాదు, అరిహతుడు ఆ త్రిపురాసుర వధ తర్వాత ఎడారిలో తన అనుచరులతో కొన్ని వందల వేల సంవత్సరాలు అక్కడైతే ఉంటాడు. ఆ తర్వాత మళ్ళీ కలియుగాంతంలోని తన అనుచరులతోని ఈ గ్రంథాలనే మళ్ళీ అందరికీ అందేటట్టు, అందరూ భక్తిని వీడేటట్టు చేస్తాడంట. మరి ఇప్పుడు అదే కదండి జరుగుతుంది. యూట్యూబుల్లో రకరకాలైతే చూస్తూ మనకున్నవి వదిలేసి మర్చిపోయి వాటి వెనకాలైతే పరిగెడుతున్నాం. మరి అరిహతుడు విష్ణువు చెప్పిన విధంగానే తనకొక నలుగురి అనుచరులను అయితే ఏర్పాటు చేసుకుంటాడు. వారికి కూడా తల మీద ఒక్క వెంట్రుక కూడా ఉండదు. మరి వారు ఏం చేస్తారు అని అంటే ధర్మానికి వ్యతిరేకంగా అధర్మం అయితే ఫాలో అవుతూ ఉంటారనమాట. అలాగే అందరికీ కూడా చెప్తూ ఉంటారు. అంతేకాదు, విష్ణువు వేసిన పథకాన్ని మొత్తం ఈ నలుగురికి అయితే చెప్పడం జరుగుతుంది. మరి అంతే, తన అనుచరులతో పాటు త్రిపురాల దగ్గరికి వెళ్ళి వారికి అనేక రకములుగా చెప్పడం మొదలుపెట్టారు. అయినప్పటికీ కూడా వారెవ్వరూ వీరిని పట్టించుకోలేదు. ఆ సమయంలోని మళ్ళీ శ్రీహరిని వేడుకుంటాడు. తన మనసులోని ఇలా చెప్తూ ఉంటాడు, మమ్మల్ని ఇక్కడ ఎవరూ రానివ్వట్లేదు స్వామి, మరి మీరు చెప్పిన కార్యాన్ని ఎలాగ మేము పూర్తి చేయగలము, మాకు ఏదైనా సహాయంగా పంపించండి అని అంటే, అప్పుడు స్వామివారు నారద మహామునికి చెప్పి అక్కడికైతే పంపించడం జరుగుతుంది. అప్పుడు నారదుల వారు వెళ్ళేసరికి వీళ్ళందరూ కూడా, అంటే త్రిపురాసురులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడాను నారద మహాముని మాటలు అయితే వినడం జరుగుతుంది. అతను చాలా గొప్పవాడు, మీరు అతను చెప్పిన విధంగా చేస్తే మీ భక్తికి ఇంకా ఎటువంటి డోకా ఉండదు, చాలా బాగా చెప్తాడు, ఆయన చెప్పిన ధర్మాలు అన్నీ కూడాను మీరు పాటించండి అని చెప్తాడు. అబ్బా, ఇంతకన్నా భాగ్యం మాకేముంది అని చెప్పి అతని మాట తూచా తప్పకుండా అతను ఏం చెప్తే అది పాటించడం మొదలుపెట్టారు. అంతే, వారి అంతము అక్కడితో మొదలవుతుంది. ఇంకంతే, అక్కడి నుంచి వైదిక ఆచారాలన్నీ కూడా భ్రష్టు పట్టిపోతాయి. వీళ్ళు చేస్తున్న ధర్మాలన్నీ కూడా అధర్మాలే, అతను చెప్పినవన్నీ కూడా అధర్మాలే కదా. అదేవిధంగా వాళ్ళు ఏంటంటే గుడ్డిగా నమ్మి అది అలాగా ఫాలో అవుతున్నారనమాట. అందులోని దేవతలకి పూజలు చేయకుండా ఇష్టం వచ్చినట్టు వ్యవహరించడం, ఒకరికి ఒకరు అని కాకుండాను ఒకరి భార్యతో మరొకరు, ఒకరి భర్తతో మరొకరు, ఇలా రకరకాలుగా వర్ణ సంకరాలు చేసి నానా చెడు వ్యసనాలకి లోనయ్యి దేవతల్ని పూజించడం మానివేశారు. త్రిపురాసురుల పుత్రులు ఎవరైతే ఉన్నారో వారు పూర్తిగా భ్రష్టు పట్టిపోయారు. మరి వైదిక ధర్మాలన్నింటినీ కూడాను వదిలివేసినందుకు వీరిని సంహరించడంలో ఎటువంటి ఇబ్బంది లేదు కదా స్వామి, ఇప్పుడు మీరు యుద్ధానికైతే కదలిరండి అని చెప్తే, ఎప్పుడు కూడాను ధ్యాన ముద్రలో ఉండి తపస్సు చేసుకునే నా దగ్గర విల్లు కానీ రథం కానీ బాణం కానీ లేనప్పుడు ఎలా నేను వారిని సంహరిస్తాను అని అడిగితే, మేము వాటికన్నిటికీ కూడా సమకూరుస్తాము అని చెప్తారు దేవతలు. ఈలోగా అక్కడికి పార్వతీదేవి కుమార గణనాథులతో వచ్చి కుమారుని చేష్టల గురించి చెప్తుంది. అవి వింటూ సరదా సంతోషంతో మాట్లాడుకుంటూ వీరందరినీ మరిచి శివదేవుడు తన అంతఃపురానికి అయితే వెళ్ళిపోతాడు. దేవతలందరూ కూడాను అలా చూస్తూ ఉండిపోతారు. ఇదేంటి స్వామివారు మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు, మళ్ళీ స్వామిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి అని బాధపడుతుంటే ఆ సమయంలోని విష్ణువు వచ్చి ఈ రకంగా చెప్తాడు, కోటి సార్లు స్వామిని తలిస్తే తప్పకుండా ఆయన మళ్ళీ మీకు ప్రత్యక్షం అవుతాడు అని అంటే దేవతలు అదే విధంగా చేసి మళ్ళీ స్వామిని ప్రసన్నం చేసుకుంటారు. అప్పుడు స్వామి మరి రథం కావాలి కదా, అద్భుతమైన రథము, విల్లు ఇంకా బాణము కావాలి అని అడిగితే విష్ణువు ఇంకా బ్రహ్మదేవుడు వాటిని మేము సమకూరుస్తామని చెప్తారు. మరి స్వామివారు యుద్ధానికి సంసిద్ధుడయ్యి తన అద్భుతమైన రథంలోని ప్రత్యాలిడ భంగిమలోని 1,00,000 సంవత్సరాలు నిలబడి తన విల్లును బిగించి బాణం ఎక్కుపెట్టి దృష్టిని కేంద్రీకరిస్తూ అలానే నించొని ఉన్నాడు. అంటే సమయాని కోసం ఎదురు చూస్తున్నాడు. మరి శివుని ఆజ్ఞ మేరకు శివుని రథసారథిగా బ్రహ్మదేవుడు, ఇంకా అలాగే ఆ బాణంగా శ్రీహరి అయితే ఉన్నారట. అలా ఎంతో కాలం వేచి చూస్తున్నాడు. అప్పుడు ఒక అశరీర వాణి ఈ రకంగా చెప్తుందంట. ముందుగాను విఘ్నేశ్వరుని పూజ లేనిదే ఏ పని జరగదు అని తెలియజేయడం కోసం ఇక్కడ ఇదైతే జరిగింది అని చెప్పుకోవచ్చు. విఘ్నేశ్వర స్వామికి పూజ చేస్తేనే మీరు తలపెట్టిన పని సులువుగా అవుతుంది అని చెప్పిందంట. అప్పుడు శివదేవుడు విఘ్నేశ్వరునికి పూజ చేసినట్లుగాను ఇక్కడైతే చెప్పబడి ఉంది. ఆ పూజ అనంతరము అప్పుడు దేవతలందరూ కూడాను శివునికి జయ జయధ్వానాలు అయితే పలికారట. ఆ సమయంలోని ఆ మూడు పురాలు ఒక్కటిగా వచ్చి నిలుచున్నాయి. ఆ సమయము అభిలాష ముహూర్తం అని అంటారు. ఆ సమయమందు విల్లు ఎక్కుపెట్టి బాణాన్ని అయితే సంధించడం జరిగింది శివదేవుడు. ఆ హరి అంశతో కూడిన ఆ బాణాన్ని ఎప్పుడైతే సంధిస్తాడో మూడు పురాలు ఒక్కసారిగా అంతమైపోతాయి. అందులో ఉన్న వారందరూ కూడాను కాలి బూడిదైపోవడం అనేది జరిగింది. ఆ బూడిదంతా కూడాను భూమిపై ఉన్న సముద్రంలో కలిసిపోయిందంట. అంతేకాదు, ఎవరైతే అరిహతుడి బోధనలు పట్టించుకోకుండా శివుణ్ణే భక్తితో ధ్యానిస్తున్నారో అటువంటి మాత్రమే మిగలడం అనేది జరిగింది. అందులోని మయుడు ఒకడు. అయితే శివుడు వారిని అంతం చేస్తారని ముందుగానే తారకాసురునికి అయితే తెలుస్తుంది. తన బుద్ధితోని, తన బుద్ధి జ్ఞానంతోని శివుణ్ణి అయితే ప్రశంసిస్తూ, స్వామి, నీ చేతిలో చనిపోవడం కన్నా మాకు గొప్పదేమీ లేదు. మీరు ఏది చేసినా కూడాను అందులోని ఒక ధర్మం, నీతి, న్యాయం ఉంటుంది. అలాగే నా బుద్ధి కూడాను ఉండాలి, ఎప్పుడు కూడాను నీ భక్తునిలాగే నేను జన్మిస్తూ ఉండాలి, అలాగే నా బుద్ధిని శుద్ధి చేసుకోవాలని తారకాక్షుడు అయితే కోరుకున్నాడట. మరి మయుడు కూడా తన ప్రార్థనలు అయితే విన్నవించుకున్నాడంట, శివభక్తిని చాటి చెప్పుకున్నాడంట. అప్పుడు శివదేవుడు మెచ్చి, నీకు ఏం వరం కావాలి నాయనా అని అంటే, ఎప్పుడూ నీ భక్తునిలాగే నన్ను అందరూ చూడాలి, నాలో ఉన్న అసుర లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి స్వామి అని కోరుకుంటే తదాస్తు అన్నారంట. అంతేకాదు, వాళ్ళకి వితల లోకంలోని స్థానం అయితే ఇచ్చారు. మరి అరిహతుణ్ణి నలుగురు శిష్యులు కూడాను భయపడుతూ బ్రహ్మ విష్ణువు దగ్గరికి వచ్చి ఈ రకంగా అడిగారంట. మరి వీరు అధర్మంగా మారడానికి గల కారణం మేమే కదా, మరి మాకు కూడా ఏమైనా ఇబ్బందులు కలుగుతాయా, మాకు ఏమైనా దుష్పరిణామాలు కలుగుతాయా అని అడిగితే, మీరు కేవలం శివలీలలో పాత్రలు మాత్రమే, మీరు ఎటువంటి దుష్పరిణామాలు ఎదుర్కోరు అని వరం అయితే ఇచ్చాడంట విష్ణు భగవానుడు. కానీ కలియుగంలోని ఎప్పుడైతే మీరు ఇలా చెప్తూ ఉంటారో, అందరూ కూడా కలి ధర్మాన్ని పాటిస్తూ ధర్మాన్ని వీడుతారో అప్పుడు దుష్పరిణామాలు తప్పనిసరిగా వారు అనుభవిస్తారు అని చెప్పారట. మరి శివదేవుడు ఆ అరిహతుల శిష్యులతోని ఈ రకంగా అంటున్నారు. ఏంటి అని అంటే, కలియుగాంతం వచ్చేంత వరకు మీరు ద్వారకాపురాన ఆ ఉత్తర దిశలో ఉన్న ఎడారి ప్రాంతంలో గృహలోనైతే నివసిస్తూ ఉండాలి. ఆ తర్వాత కలియుగంలోని మీ ద్వారా మరి కొంతమంది అనుచరులైతే వస్తారు. వారు కలియుగాంతం అయ్యేందుకు ఉపయోగపడతారు. అంటే శివుని లీలలోని ఇదొక భాగం అన్నమాట. మరి యుద్ధం అనంతరము శివదేవుణ్ణి స్తుతిస్తూ అందరూ కూడాను దేవతలు, ఋషులు, సిద్ధులు, యోగులు, గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు వీరందరూ కూడాను స్వామివారిని పూజించారట. మరి ఆ తర్వాత శివదేవుడు తన ఆయుధాలతో సహా అంతర్ధానం అయిపోయారట. మరి ఈ రకంగానైతే మనకి త్రిపురాంతక వధ అనేది ఉందండి. ప్రత్యేకమైన రోజుల్లో శివరాత్రి నాడు లేదు అనంటే కార్తీక మాసంలోని తప్పనిసరిగా వినవలసిన ఈ త్రిపురాంతక వధని ఎవరైతే వింటున్నారో, ఎవరైతే చదువుతున్నారో అటువంటి వారికి స్వామివారి ఆశీస్సులు నిరంతరము ఉంటాయి. మరి చూశారు కదండి, ధర్మాన్ని ఎప్పుడూ కూడా వీడనాడకూడదు. ధర్మాన్ని మనం రక్షిస్తే మనల్ని ధర్మం రక్షిస్తుంది. ధర్మో రక్షతి రక్షితః అన్నారు కదండి, అదే అన్నమాట. రేపటి రోజున చక్కటి భక్తి గీతంతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు స్వస్తి.